అన్నా నీకోసం నైంటీ తెచ్చా, వేసుకో అన్నా.
ఇదేంద్ర నీకు కూడా తెచ్చుకున్నావంట్రా?
వద్దన్నా, మీరు పెద్దోళ్ళు, మీరు తాగితే నేను తాగినట్లే.
ఏంటో రెడీ అభిమానం బా.
తాగన్నా తాగు, నువ్వు తాగితే నేను తాగినట్లే.
ఒరే నైన్ సరిపోలేదు, ఇంకో క్వార్టర్ పట్టుకురారా.
డబ్బులు లేవన్నా.
ఒరే నేను నీకేరా, ఇంకో క్వార్టర్ నాకు క్వార్టర్ సీరియల్ పట్టుకురా.
సరే అన్నా,
ఇంకో క్వార్టర్ క్వార్టర్ క్వార్టర్.
చెప్పాను కదన్నా, నువ్వు తాగితే నేను తాగినట్టేనని.
ఆనందంగా ఉన్నాడేంటి? పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతుంది అయినా కూడా నవ్వుతున్నాడే. ఏమండి?
ఆనందంగా లేనే, ఫేస్ ఎక్సర్సైజ్ చేస్తున్నా ఈ అని.
అదే కదా,
ఆనందంగా ఉంటే తట్టుకోలేరు.
మావా బోరు కొడుతుంది, డాబాకెళ్ళి మందేద్దామా?
ఎప్పుడు డాబాయినా? ఈసారి సరదాగా అలా వైజాగ్ బీచ్కి వెళ్ళి మందు కొడదాం మామా.
వైజాగ్ బీచ్ లో రాళ్ళు ఉంటాయిరా, మునగలే. గోవాకి వెళ్దాం.
గోవా బీచ్ క్లీన్ గానే ఉండదు, థాయిలాండ్ వెళ్దాం.
థాయిలాండ్ వెళ్ళాలంటే లక్ష ఖర్చు అవుద్ది.
సరే గోవాకి వెళ్దాం.
గోవాకి వెళ్ళాలన్నా ముప్పై వేలు అవుద్ది, పదివేలు అవుద్ది.
పోనీ వైజాగ్ వెళ్దామా? పోనీ ఇక్కడే ఉండే హై క్లాస్ గా జానీ వాకర్ తాగదాం.
కానీ నా దగ్గర రెండు వందలే ఉందే.
డాబాలో నీ రెండు వందలతో నైన్టీ వేస్తుంటే థాయిలాండ్ లో తాగినట్టుంది మావా. ఏంది బావా ఎలా ఉన్నావా?
మీ అక్క చాలా కోపంగా ఉంది సురేష, పనిష్మెంట్ ఇచ్చింది.
ఏంది బావా ఈ వయసులో కూడా అక్కకు భయపడిపోతున్నావా? నేను చెప్తా ఉన్నా అక్కతా, అక్క అక్క చెప్పాలి కదా బావా, అక్క మరి అంత కోపంగా ఉందనే.
నీకు కొంచెం కూడా బాధ లేదు కదా, నన్ను వదిలేసి ట్రిప్కి వెళ్ళిపోతున్నావు.
ఏ నీకు చెప్పా కదా ఎన్నో రోజుల నుంచి నా ఫ్రెండ్స్ తో ట్రిప్ ప్లాన్ చేస్తున్నా అని.
చెప్పారండి, కానీ వేరే దేశం వెళ్తున్నారు కదా, అక్కడ జనాలు ఎలా ఉంటారో తెలీదు, ఎలా మాట్లాడతారో కూడా తెలీదు.
ఎందుకు తెలీదు?
ఒక పని చేద్దాం, మనమే స్ట్రేంజర్స్ లాగా మాట్లాడుకుందాం. మీరు బాగా మాట్లాడాలంటే అలాగే వెళ్ళండి.
సరే.
Hey, how are you?
Hey hi, I'm good. మీరెలా ఉన్నారు?
నేను బాగున్నాను. మీరు ఎక్కడి నుంచి?
నేను తిరుపతి నుంచి. మీరు ఎక్కడి నుంచి?
ఇలానే బయట అమ్మాయిలు లైన్లో పెట్టాలనుకుంటున్నావా? హాయ్ హలో అంటూ సరసాలు ఆడుతున్నావు, ట్రిప్ క్యాన్సిల్.
అలాగాదే. దీనమ్మ ఆఫీస్ జీవితం నలిగిపోతున్నాను రా.
ఆ వచ్చారా? నేను వంట చేస్తున్నా కానీ మీరు వెళ్ళి బట్టలు ఉతికేయండి.
ఎంత ధైర్యమే నీకు, ఒక మగాడిని పట్టుకొని బట్టలు ఉతకమంటావా? నీ అంత చూస్తా. ధైర్యం ఉంటే ఒక మగాడి చేసే పని చెప్పే.
అయితే రెండు సార్లు బంగారం చైన్ తీసేయండి.
మగాడైంది ఆడోళ్ళైంది అందరం ఒకటేగా. మీరు ఊసినా కానీ పర్లా, ఇప్పుడుండే రేట్లకి రెండు సవర్లు కాదు రెండు గ్రాములు కూడా తీసిలే. అమ్మా అమ్మా నీ పసివాణమ్మా,
నా దగ్గర ఒక్క రూపాయి లేదు.
నాన్న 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 నీ మనసెంత గొప్పదో నాన్న. అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం,
ఒక్క రూపాయి లేదు నా దగ్గర.
పుణ్యమేదో చేసి ఉంటానే నా ఫేవరెట్ నా పెళ్ళ. పాట పాడినా కానీ డబ్బులు ఇరా మీరు? ఎవరైనా బాగా డబ్బున్న ఆయనకి యాక్సిడెంట్ అయిపోయింది అనుకో, సినిమాలో మాదిరిగా ఆయన ప్రాణాలు నేనే కాపాడేస్తా. కానీ నేను కాపాడిన ఆయనకి ఫ్యామిలీ ఉండకూడదు, పిల్ల పిల్లకాయలు ఎవ్వరు ఉండకూడదు. ఆయన నా దగ్గరకు వచ్చి నా ఆస్తంతా నువ్వే తీసుకో బాబు అనాలి. నేనేదో మొహమాట పడ్డట్టు ఒక్కసారి మాత్రం వద్దు వద్దు అంట. కానీ ఆయన ఒప్పుకోకుండా ఆస్తంతా నా చేతిలో పెట్టేస్తే రిచ్ అయిపోతా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఈరోజు తేలిపోవాలి. మీ అమ్మ మీద ఒట్టేసి చెప్పు, నువ్వు ఎవరు అమ్మాయితో మాట్లాడుతున్నావు కదా.
నేను కన్న తల్లి మీద ఒట్టేయను, నాన్న మీద అసలే ఒట్టేయను, నీ మీద ఒట్టు.
పోనీ మీ నాన్న మీద ఒట్టేయండి. సరే నా మీద ఒట్టేయండి.
వేరే ఏ అమ్మాయితో మాట్లాడటం లేదు.
అదేంటి మీ అమ్మ మీ నాయన మీద మాత్రం ఒట్టేయలేదు, నా మీద వేసావు?
నీ మీద ఒట్టేసి నువ్వు పోయావనుకో, నాకు వేరే పెళ్ళం వస్తది. మా అమ్మ నన్ను పోతే మళ్ళీ వస్తారా?
అంటే నువ్వు వేరే అమ్మాయితో మాట్లాడుతున్నావు కదా.
నీకు రేపు బంగారం చైన్ తీస్తా.
బంగారం చైనా?
ఇలా ప్రాణాల మీదకి వచ్చినప్పుడు కొంచెం ఖర్చు అయినా తప్పించుకునేది నేర్చుకోండి. ఓ ఎకో ఇటు రండి, ఇదండి కడుపు మంట మాత్రలో.
ఏం బాబు? మాకేం కడుపు మంటలేదే.
ఇప్పుడు వస్తుందిలే, నా పెళ్ళానికి ఐదు సవర్లు బంగారం చైన్ కొన్నా, ఇంకో రెండు ఇచ్చేదా మాత్రలు. హలో, అవునా అమ్మా?
నోరు మూయి, తినేటప్పుడు మాట్లాడబాక. ఎన్నిసార్లు నీకు చెప్పేదా?
అవునా సరే,
రొట్టి చట్నీ తింటే.
ఆ ఇప్పుడు చెప్పు.
అదేలే అమ్మమ్మ చచ్చిపోయిందంట, తినేటప్పుడు వద్దన్నావు అని చెప్పలా.